అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం తొలిముద్దు చిత్రం నుండి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడినటువంటి పాట. చిట్టి గుమ్మ పదవే రెండు రెక్కలు కట్టుకుందాం, వెండి మబ్బు ఒడిలో ముద్దు ముచ్చటలాడుకుందాం. చిట్టి గుమ్మ పదవే రెండు రెక్కలు కట్టుకుందాం, వెండి మబ్బు ఒడిలో ముద్దు ముచ్చటలాడుకుందాం. చిరుగాలై కొండ కోనల్లో నా తేలి, చిరునవ్వై పూల గుండెల్లో నా దాగాలి. చిరుగాలై కొండ కోనల్లో నా తేలి, చిరునవ్వై పూల గుండెల్లో నా దాగాలి. చిట్టి గుమ్మ పదవే రెండు రెక్కలు కట్టుకుందాం, వెండి మబ్బు ఒడిలో ముద్దు ముచ్చటలాడుకుందాం. కడలి అంచుల్లో జలకాలాడి అలల అంతు పంతు చూసొద్దామా. కడలి అంచుల్లో జలకాలాడి అలల అంతు పంతు చూసొద్దామా. యమహో ముందో ముద్దు లాగిద్దామా. తొణికే వెన్నెల్లో సరసాలాడి వయసు హద్దు పద్దు తేలుద్దామా. త్వరగా అస్తు బుస్సు కానిద్దామా. తరగని మోహాలే వేశాయి వలలు, తడి తడి వంపుల్లో పిల్లోడా. తరగని మోహాలే వేశాయి వలలు, తడి తడి వంపుల్లో పిల్లోడా. అరగని అందాలే పొంగాయి సడిలో, పెదవుల తాంబూలం అందివే. తను విచ్చేయమంటుంది మనసొద్దద్దంటుంది, తను విచ్చేయమంటుంది మనసొద్దద్దంటుంది. ఇక సిగ్గేమంటూ కొమ్మారెమ్మ ఊగాడింది. చిట్టి గుమ్మ పదవే రెండు రెక్కలు కట్టుకుందాం, వెండి మబ్బు ఒడిలో ముద్దు ముచ్చటలాడుకుందాం. చిరుగాలై కొండ కోనల్లో నా తేలి, చిరుగాలై కొండ కోనల్లో నా తేలి, చిరునవ్వై పూల గుండెల్లో నా దాగాలి. చిట్టి గుమ్మ పదవే రెండు రెక్కలు కట్టుకుందాం, వెండి మబ్బు ఒడిలో ముద్దు ముచ్చటలాడుకుందాం.